Hello guys, welcome to our channel Sati Ramya official. అందరూ ఎలా ఉన్నారు?
వీడియో చూడడానికన్నా ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. ఆ లైక్ మీకు చిన్నదే కావచ్చు, నాకైతే చాలా పెద్దది. ఓకే, లైక్ ఇచ్చేసారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి ఏంటా అని చూస్తున్నారా? ఏం లేదండి, వీటిని బాలింత ఎచ్చాలు అంటారు. ఇవి మనకి ప్రతి ఒక్క ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి. ఇంకా దీన్ని తీసుకొచ్చుకుని మెత్తని పౌడర్గా చేసుకొని మనం వేసుకునే ట్యాబ్లెట్ సైజ్ అంతా చేసుకోవాలి. ఇంకా ఆ ట్యాబ్లెట్ సైజ్ అంతా ఉండల్ని మనం ప్రతిరోజు ఒకటి తీసుకోవడం వల్ల మనకి నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి రావు. ముఖ్యంగా ఆడవాళ్ళు డెలివరీ అయిన తర్వాత నడుము నొప్పికి బాగా సఫర్ అవుతూ ఉంటారు. అది సీ సెక్షన్ అయినా సరే, నార్మల్ డెలివరీ అయినా సరే వాళ్ళకి నడుము నొప్పి అనేది కామన్గా ఉంటుంది. అలాంటి నొప్పులు ఏమి మనకి రాకుండా ఉంటాయి ఈ పౌడర్ తీసుకోవడం వల్ల. ఆ మెత్తని పౌడర్లో కొంచెం తేనె కలుపుకొని మనం వేసుకునే ట్యాబ్లెట్ సైజ్ అంతా ఉండలుగా చేసుకొని తీసుకోవడం వల్ల మనకి ఇతర రకాల రోగాలు ఏమి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా మనకి బాలింతలుగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు ఈ పౌడర్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా దీనికి నడుము నొప్పి అనేది రాదు. దీనిలో కొంచెం వేడి చేస్తుంది, బట్ మన బాడీ కూల్గా ఉన్నప్పుడు వేసుకోవడం చాలా మంచిది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.